Hi friends, hello, welcome back to our channel.
చిన్నగా పోయాలా?
ఏంటమ్మా ఏమో చేస్తున్నారు అనుకుంటున్నారా?
మెతుకులు ఏమిటికిరా నీకు?
ఏం లేదండి, మా అమ్మ అయితే బూందీ లడ్లు చేసింది. చాలా బాగా చేస్తుందండి మా అమ్మ అయితే. చూడండి అసలు అది ఏమంటారు, తెడ్డు అంటామండి మేము. బూందీ అందులో పోసాక ఫస్ట్ అయితే బూందీ చేసుకుంటాం కదా, తర్వాత పాకం పట్టి బూందీ అల్ల పోసి కలపడానికి అయితే పాతకాలంలో తెడ్డు ఉండేది కదా, అది అనమాట ఆ తెడ్డు. సో నేనైతే మా అమ్మ పట్టుకుంటే బాగా గట్టిగా కలిపినండి, మెత్తగా కలిపాను. తర్వాత నేను మా అమ్మ అయితే మంచిగా లడ్డూలు అయితే చేస్తున్నాం. కానీ నా పిల్లలు అయితే అస్సలు ఏమచ్చికా చేసిరండి. ఊకే లడ్లు ఊకే లడ్లు చేసి అందులో పెడతా ఉంటే పడేస్తూ ఉన్నారు, తీస్తూ ఉన్నారు. అదైతే నేనైతే మొత్తం స్కిప్ చేసిన అండి. అలా చేశారు వాళ్ళు. సో మీరు కూడా లడ్లు చేస్తే అంటే నేను అప్పట్లో ఉండేవి కదా తెడ్లు అనేవి, చాలామందికి కూడా తెలిసి ఉండదు తెడ్డు అంటే ఏంటి అని. సో ఆ గిన్నెలో ఉన్నదేనండి తెడ్డు. దాంతో అది చెక్కదనమాట. దాంతో అయితే బోందల్లా పోసాక మంచిగా తిప్పుకోవాలి, మెత్తగా అయ్యేదాకా, పాకం అంతా బూందీకి పట్టేదాకా తిప్పుకోవాలి. అప్పుడే లడ్లు అయితే మంచిగా వస్తాయండి స్మూత్గా, లేకుంటే గురుకులు గురుకుల్లాగా వస్తాయి. నా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మా అమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తుందండి లడ్లు. ఏంటి స్పెషల్ అని ఏం లేదండి, మాకు జాతర ఉందని చెప్పాను కదా, సో అప్పుడైతే చేసింది. నేనైతే వీడియో ఇంతవరకు అప్లోడ్ చేయలేదు, నాకు టైం లేదండి, అందుకనే అప్లోడ్ చేయలేకపోయినా. ఇంకా చాలా వెరైటీస్ అప్పలు అయితే చేసినాం, కానీ అదైతే వీడియో తీయలేదు. ఇదైతే వీడియో తీసిన. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లడ్లు మాత్రం చాలా టేస్టీగా సూపర్గా వచ్చినాయండి. స్వీట్ కూడా చాలా ఎక్కువ కాలేదు, సరిపోయేంత స్వీటే ఉంది.
ఇయ్యాల పాల ప్యాకెట్ ఇచ్చాను నాకు.
నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
అది మనకు పిండి ప్యాకెట్ తీయాలి కావా, పిండి ప్యాకెట్ తీయాలిగా, పిండి ప్యాకెట్ తీయలే అయితే ఇక అందుకని పాల ప్యాకెట్ ఇచ్చింది.
నాకైతే చేయడం రాదు, చేస్తూ ఉంటే చేతికైతే అతుకుతూ ఉందండి, కానీ ట్రై చేసిన.
అయితే చూడండి, మా అమ్మాయి చేస్తుంది బూందీ లడ్లైనా ఏ లడ్లైనా మా అమ్మాయి చేస్తుంది. అరిసెలు లడ్లు అన్నీ చేస్తుంది మా అమ్మ. మాకు స్పెషల్గా ఇప్పుడైతే జాతర ఉంది, దురాజ్పల్లి గొల్లగట్టు జాతర ఉంది కదండి. సో మేమైతే అప్పలు చేసుకుంటాము. సంక్రాంతికి అయితే చేయలేదు, ఎందుకంటే జాతరకు అందరు చేసుకుంటారు మా దగ్గర. సో అందుకనే ఇంకా జాతరకే చేసుకుంటాము. ఇప్పుడైతే మేము నిన్నైతే కారపూస, ఆకు పకోడీ అండ్ పకోడీ, ఇగో లడ్లు అయితే చేసినాం.